జై భీమ్, జై జై డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతీయులారా, నేడు ఆ మహనీయుని జననమును మనం పురస్కరించుకొని పండుగ చేసుకుంటున్నాం. అయితే ఆ మహనీయుని ఆశయాలకు తూట్లు పొడుస్తూ, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, మనువాద మతతత్వ శక్తులు అన్ని కులాల్లో నుండి మరి విజృంభిస్తూ భారత జాతి విచ్ఛిన్నం కొరకు వెర్రితలలు వేసినటువంటి జ్ఞానంతో విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారత జాతి మేల్కొనవలసిందిగా మనవి చేస్తూ మీ అందరినీ చేతులు జోడించి ఇండియా ప్రజాబంధు పార్టీ తరపున వేడుకుంటున్నాను. సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన బ్రతికి ఉన్న దినాల్లో తీసిన సినిమాలు అంటాడు, ఆయన ఒక జాతికి లేదా కొన్ని కులాలకు ప్రతినిధి కాదు, భారత జాతి అంతటికి అన్ని కులాల వారికి కూడా ఆయన మహనీయుడు. ఆయనను ఆయన రాసిన భారత రాజ్యాంగాన్ని ఈనాడు చాలామంది తృణీకరించటం ఆ సినిమాలో మరి ముందుగానే చెప్పినట్లుగా ఈనాడు జరగడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఆ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగ పరిరక్షకుడిగా, ఆ మహనీయుని ఆశయాలను పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఈనాడు ఇండియా ప్రజాబంధు పార్టీ అధ్యక్షుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీరావు గారు ప్రయత్నిస్తూ ప్రయాణిస్తున్నారు. భారతీయులారా, ఇండియా ప్రజాబంధు పార్టీ ఆశయాలు భారత రాజ్యాంగ నిర్మాణం, రాజ్యాంగ ప్రకారంగా జాతి నిర్మాణం. ఇది దీనికి విఘాతం కలిగిస్తూ ఈనాడు అనేకులు మనువాద మతతత్వ శక్తులు, కులోన్మాదులు రాజకీయ పార్టీలను అడ్డుపెట్టుకొని, మీడియాను అడ్డుపెట్టుకొని తమ స్వార్థపూరిత చింతనను నెరవేర్చుకుంటూ అనేకుల జీవితాలను నాశనం చేస్తున్న, భారత జాతి నిర్మాణాన్ని నాశనం చేస్తున్న విచ్ఛిన్నకర శక్తులను మనమందరము ఐపీబీపీ ఇండియా ప్రజాబంధు పార్టీ ఆ, జెండా కింద ఏకమై ఎదుర్కొనాలి. అది మీ అందరికీ తెలియచేయాలని ఆశిస్తున్నాను. ప్రపంచంలో అనేక మంది ప్రశంసించినటువంటి భారత రాజ్యాంగం ఈనాడు అవమానపరచబడు.
మనం మేల్కొని భారత రాజ్యాంగ నిర్మాణం కొరకు ఓఫిరయ్య గారితో సంఘటితం కావాలి అని పిలుపునిస్తుంది. నీది ఏ కులమైనా, ఏ మతమైనా, దక్షిణ భారతదేశమా ఉత్తర భారతదేశమా ఇది కాదు, నువ్వు భారతీయుడు, నీకు సమాన హక్కులు ఉండాలి. వాటన్నిటినీ పరిరక్షించగల ఏకైక వ్యక్తి డాక్టర్ అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీర్ గారు. కాబట్టి ఆ మహనీయుని అడుగుజాడల్లో నడుస్తున్న ఈ మహనీయుడు ఓఫిరయ్య గారు మీతో మనతో చెబుతున్న సంగతులను గ్రహించి జాతి నిర్మాణం కొరకు, భారతదేశ ఔన్నత్యం కొరకు మీరందరూ ఇండియా ప్రజాబంధు పార్టీలో చేరి రాజ్యాంగ స్ఫూర్తిని మీ బ్రతుకులలో చాటించి సమానత్వాన్ని, భారత సార్వభౌమాధికారాన్ని, లౌకికత్వాన్ని కాపాడాలని మనం చేస్తూ మీ అందరికీ శుభాలు కలుగునుగాక అని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై జై అద్దంకి రంజిత్ ఓఫీరన్న, జై జై ఇండియా ప్రజాబంధు పార్టీ, జై భారత్.